హలో ఎవ్రీవన్, ఈ వ్లాగ్ వచ్చేసి సండే మినీ వ్లాగ్ అనమాట. ఇంకా మాకు త్వరలోనే వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. చెల్లి ఇంకా మరిది అయితే వచ్చారు. మాకిద్దరికి సర్ప్రైజ్గా కేక్ తెచ్చిపెట్టారనమాట. మా వారు ఎవరినో వేసేలాగా యాక్షన్ చేస్తున్నారు కదా, ఇంకా ఎలా అనుకునేరు, ఇంకా కేక్ కోయడానికి అలా చేస్తాడనమాట. ఇంకైతే మా చెల్లి వాళ్ళ చేతుల మీదుగా మా పెళ్లి రోజు రెండు రోజుల ముందు ఇలా జరగడం, కేక్ కటింగ్, చిన్న సెలబ్రేషన్స్ అనేది మాకిద్దరికి చాలా బాగా నచ్చింది. ఇంకా చెల్లి వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నారు. ఇంకా మధ్యాహ్నం వంట అంతా అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అనేది పెట్టుకున్నాము. ఇంకా మాకిద్దరికి అస్సలు తెలియదు అనమాట కేక్ తెచ్చినట్టు. ఇంకా అందుకనేసి ఏం రెడీ అవ్వకుండా అలానే యాజ్ యూజువల్గా కేక్ అయితే కట్ చేసామన్నమాట. ఇద్దరు చేతులు పిల్లల చేతుల మీదుగా మాకిద్దరికి చెరొక గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంకా మా సీమంతం ఫోటోను అయితే బాబు రెడీ చేశారు. ఇలా ఫోటో ఫ్రేమ్ అయితే మా పాప రెడీ చేసింది అనమాట. సండే మినీ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. మా చెల్లి మరిది చేతుల మీదుగా మా పెళ్లి రోజు జరగడము మాకు చాలా.